హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మేము పాండవులు అజ్ఞాతవాసంకి వెళ్లే ముందు వాళ్ళ ఆయుధాలన్నింటినీ ఒక జమ్మి చెట్టు మీద దాచేసి వెళ్తారని తెలుసు కదా. సో ఆ ఊరికే ఇప్పుడు మేము వెళ్ళామన్నమాట. అక్కడ ఆ గ్రామ దేవత యల్లారమ్మ తల్లి గుడికైతే వచ్చాము. వాళ్ళు ఆయుధాలని దాచే ముందు జాగారం చేసి ఆ యల్లారమ్మ తల్లిని కొలిచి వాళ్ళు తర్వాత విరాట్ రాజు కొలువుకైతే వెళ్ళారంట. సో అప్పటి నుంచి యల్లారమ్మ తల్లి అక్కడ ప్రజల కోరిన కోరికలు తీరుస్తూ అక్కడ ఒక కల్పవల్లిగా ఉంటున్నారనమాట. సో అందుకనే మేము కూడా ఆ గుడికి ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుందామని వెళ్ళాము. ఇక్కడ సోమవారం అలాగే గురువారం రోజున, అదే లక్ష్మీవారం అని కూడా పిలుస్తారు. సో ఆ రోజున వచ్చి భక్తులు మొక్ మొక్కులు మొక్కుకుంటారు. అలాగే మొక్కులు తీరిన వాళ్ళు అక్కడ విశేషంగా వడపప్పు అలాంటి నైవేద్యాలు అవన్నీ చేసుకుని వచ్చి పూజలు అవి చేసుకుని వెళ్తారు. సో మేము కూడా ఈరోజు గురువారం సందర్భంగా వెళ్ళాం గుడికి. అనుకోకుండా కరెక్ట్గా మాకు తెలీదు, వెళ్ళిన తర్వాత తెలిసింది గురువారం అక్కడ విశేషమని. సో అమ్మవారు అయితే చాలా నిండుగా ఉంటారు, చాలా ఎత్తుగా ఆరు అడుగుల ఎత్తులో ఉంటారు అమ్మవారు. చాలా నిండుగా భలే అనిపించింది. సో ఇక్కడ శివరాత్రి అయిపోయిన తర్వాత వచ్చే అష్టమి నుంచి మూడు రోజులు, అంటే అష్టమి, నవమి, దశమి మూడు రోజులు కూడా ఇక్కడ జాతర ఘనంగా నిర్వహిస్తారనమాట. సో ఈ జామి ప్రజలే కాకుండా విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం మూడు జిల్లాల నుంచి కూడా వచ్చి కన్నుల పండుగగా పండుగ పూర్తి చేసుకొని చక్కగా అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారనమాట. సో ఆల్రెడీ కోరికలు కోరుకొని మొక్కులు ఉన్ తీరి ఉంటారు కదా, వాళ్ళు ఆ టైంలో వచ్చి చీర ఇంకా ఏమైనా సారెలు అలాంటివి అమ్మవారికి సమర్పించుకొని కూడా వెళ్తూ ఉంటారు. సో ఇప్పుడు చూడండి, అమ్మవారిని చూపిస్తున్నాను. చక్కగా గాజుల దండ అన్ని వేసి పెట్టారు. చాలా హైట్ ఉన్నారు అమ్మవారు అయితే, నిండుగా భలే అనిపించింది. విజయనగరం నుంచి కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది జామి అనే ఊరు. సో ఇంకా దర్శనం అయిపోయాక బయట ప్రసాదాలు అమ్ముతున్నారు కదా, రవ్వ లడ్డు తీసుకున్నాము. ఇంకా మామూలు లడ్డు, పులిహోర ప్రసాదం కూడా అక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఇవి చూస్తున్నారు కదా, బియ్యము ఇంకేవో కలిపి ఉన్నాయి. అవి గుడి చుట్టూ చల్లుతూ దండం పెట్టుకుంటారంట వాళ్ళు చెప్పారు. మరి మాకైతే ఐడియా లేదు, సో మేము తీసుకోలేదు. చూడండి మొత్తం నేల మీద అంతా అవి చల్లేసి ఉన్నాయి. అంటే అక్కడ పద్ధతులు అలా ఉన్నాయి, అక్కడ ఆచారాలు. సో గుడి చుట్టూ అయితే మొత్తం పంట పొలాలు, అన్ని కూరగాయల తోటలు అన్నీ అలాంటివే ఉన్నాయన్నమాట. ఫుల్ జామి ఊరు మొత్తం అలాగే ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. చెరుకు అలాంటి తోటలన్నీ ఉన్నాయి. సో ఎవరైనా ఇప్పటి వరకు గుడికి వచ్చి వెళ్ళకుండా ఉంటే మాత్రం ఒకసారి వచ్చి వెళ్ళి చూడండి, చాలా బాగుంది అమ్మవారి టెంపుల్ అయితే. చాలా ప్రశాంతంగా హాయిగా అనిపించింది. అదే ఆ రోజు కొంచెం మబ్బుగా ఉండడం మాకు క్లైమేట్ బాగా సహకరించింది. చల్లగా బాగుంది పంట పొలాల మధ్యలో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.